ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పలువురు లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు గురువారు శుక్రవారం అందజేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మొత్తం ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ముప్పై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయల విలువైన చెక్కులను ఎరిక్షన్ బాబు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం బడుగు బలహీన నిరుపేద వర్గాల ఆరోగ్యం మరియు సంక్షేమం పట్ల పూర్తి భరోసా కల్పిస్తుందని తెలిపారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్యానికి తగిన ఆర్థిక సాయం అందించబడుతుందని, ఈ నిధి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నిరుపేద ప్రజల ప్రాణాలు నిలబడ్డాయని తెలిపారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ గతంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ ప్రక్రియలో ఆలస్యం ఉండేదని, ఇప్పుడు ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్యానికి పెద్దపీట వేస్తూ ఏ పేద కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందులతో చికిత్స ఆపవలసిన పరిస్థితి రాకుండా కృషి చేస్తుందని తెలిపారు. అలాగే ఎవరికైనా వైద్య ఖర్చుల నిమిత్తం సహాయం అవసరమైతే వారు ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో Yerragondapalem market yard chairman Chekuri Subbarao, జిల్లా తెలుగు యువత నాయకులు వేగినాటి శ్రీనివాస్, పార్టీ అధ్యక్షులు చిట్యాల వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.